హాయ్ అండి, ముందుగా అందరికీ మన Fashion Home YouTube channel viewers అందరికీ కూడా ముందుగా హాయ్ అండి. యాక్చువల్లీ మనం ఈ వీడియోలో వచ్చేసి ఎవరైతే మనకి ఫ్యామిలీ ఉమెన్స్ ఉన్నారో, హోమ్ మేకర్స్ ఉన్నారో, లేకున్నా ఎవరైతే టైలర్స్ ఉన్నారో వాళ్ళకి ఏంటంటే ఇంకా వాళ్ళు ఇంకా ఫర్దర్గా డెవలప్ అవ్వాలి, ఇంకా ఫైనాన్షియల్గా ఎలా సెటిల్ అవ్వాలి అనుకునే వాళ్ళకి ఒక మంచి ఆపర్చునిటీ గురించి చెప్దామని ఈ వీడియో చేస్తున్నామండి. అయితే మనం చూస్తున్నది ఏంటంటే ఇప్పుడు మనకి ఈ నవేడేస్ ఈ రోజుల్లో ఏంటంటే ఎంబ్రాయిడరీ వర్క్స్ కానీ ఎంబ్రాయిడరీ డిజైన్స్ కానీ చాలా ట్రెండింగ్లో ఉంది. మ్యాక్సిమం మీకు అందరూ కూడా తెలిసే ఉంటుంది. ఎవరు కూడా ఈ రో ఈ రోజుల్లో ఎవరు ఎంబ్రాయిడరీ వర్క్ లేకుండా ఎవరు కూడా బ్లౌజ్ అనేది ఎవరు వేర్ చేసుకోవట్లేదు.
వేర్ చేయట్లేదు. ఎస్.
సో ఎంబ్రాయిడరీ అనేది చాలా నవేడేస్ చాలా డిపెండింగ్గా ఉంది. ఫ్యూచర్లో కూడా చాలా డెవలప్ అవబోతుంది. ప్రజెంట్ అయితే మనకి embroidery only machines, thread works మాత్రమే జరుగుతున్నాయి. ఫర్దర్గా రాబోయే రోజుల్లో మనకి పూసలు రావచ్చు, మింట్స్ బీడ్స్ రావచ్చు, సీక్వెన్స్, కార్డింగ్, ఎవ్రీథింగ్ కూడా మనకి ఏదైతే ఎంబ్రాయిడరీ మిషన్స్ ఉన్నాయో అంతా కూడా ఆ ఎంబ్రాయిడరీ మిషన్స్ ద్వారానే వర్క్స్ చేసుకున్నంత డెవలప్మెంట్ జరుగుతుందండి. సో అయితే నేను చెప్పాల్సిన విషయం ఏంటంటే ముందుగా ఎవరైతే ఇంకా మనం ఇంట్లో ఉంటూ ఏదైనా చిన్న చిన్న స్మాల్ బిజినెస్ చేసుకోవాలి, ఇంకా మన ఫైనాన్షియల్గా మన ఫ్యామిలీకి సపోర్ట్గా ఉండాలి అనుకునే వాళ్ళకి ఈ వీడియో అనేది చాలా యూస్ఫుల్ అవుతుందండి. సో ఇందులో ఏంటంటే ఎంబ్రాయిడరీ మిషన్స్ అనేవి ఎలా ఉంటాయి, ఒకవేళ ఎంబ్రాయిడరీ మనం బిజినెస్ స్టార్ట్ చేయాలి అనుకునే వాళ్ళకి ఆ ఎంబ్రాయిడరీ మిషన్స్ అంటే ఎలా ఉంటాయి ఏంటనేది ఈ వీడియోలో చూడొచ్చు.
ఓకే.
దాంతోపాటుగానే మనది ఏంటంటే మనకి త్రిబుల్ ఆర్ అనే Computer Embroidery మిషన్స్ అనేది మనకి ఇప్పుడు చూస్తున్నాం కదా. సో ఒకవేళ ఎంబ్రాయిడరీ మిషన్స్ తీసుకోవాలి అనుకునే వాళ్ళు మన త్రిబుల్ ఆర్ ఎంబ్రాయిడరీ మిషన్సే తీసుకోవాలి అని అడిగితే కనుక నేను చెప్పే సమాధానం ఏంటంటే ప్రజెంట్ మార్కెట్లో ఎన్నో కంపెనీస్ ఉండొచ్చు, కానీ మన త్రిబుల్ ఆర్ కంపెనీ ఇచ్చే బెనిఫిట్స్ గురించి ఫస్ట్ మీకు ఎక్స్ప్లెయిన్ చేసి ఆ తర్వాత మన త్రిబుల్ ఆర్ కంపెనీలో ఎలాంటి types of models embroidery machines ఉన్నాయో కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. <clears throat> ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం మిషన్ తీసుకున్న వాళ్ళకి ఏంటంటే మనం టూ ఇయర్స్ వారంటీ ఇవ్వడం జరుగుతుంది.
ఓకే.
టూ ఇయర్స్ వారంటీ అంటే కొంతమంది టూ ఇయర్స్ సర్వీస్ ఫ్రీ అని చెప్తారు. టూ ఇయర్స్ సర్వీస్ ఫ్రీ అంటే దాని అర్థం ఏంటంటే ఓన్లీ టూ ఇయర్స్లో మీకు సర్వీస్ మాత్రమే ఫ్రీగా వస్తుంది. బట్ మన త్రిబుల్ ఆర్ కంపెనీ ఏం చేస్తుందంటే టూ ఇయర్స్ వారంటీ ఇస్తుంది. వారంటీ మీన్స్ వారంటీలో మీకు సర్వీస్ వస్తుంది.
ఓకే.
అట్ the same time మిషన్కి సంబంధించిన ఏ స్పేర్ పార్ట్ పైన సరే మీకు ఫ్రీ ఆఫ్ కాస్ట్లోనే with in the two years కూడా మీకు ఫ్రీ ఆఫ్ కాస్ట్లో స్పేర్ పార్ట్ రావడం జరుగుతుంది. At the same time service కూడా మీకు అందుతుంది. But two years service and two years వారంటీకి చాలా డిఫరెన్స్ ఉంది. ఆ రెండు మీకు ఇప్పుడు నేను చెప్పాను. అండ్ ఇంకొకటి ఏంటంటే బయట మార్కెట్లో మగ్గం వర్క్ మేళాస్ జరుగుతూ ఉంటాయి. వాళ్ళు ఫర్ ఎగ్జాంపుల్ ఒక ఫిఫ్టీ థౌజండ్ రూపీస్ సంబంధించిన స్క్రాచ్ కార్డ్స్ ఉంటాయి అంటారు. సో అదంటే ఏంటంటే మీకు ఏదైతే ఫిఫ్టీ థౌజండ్ స్క్రాచ్ కార్డ్ ఇస్తున్నారో అందులోనే మీకు ఇచ్చే ఐటమ్స్ సంబంధించిన వాల్యూ కూడా మీకు మిషన్ ప్రైస్లో యాడ్ చేసేస్తారు. ఓకేనా?
ఓకే.
అదొక బయట జరుగుతున్న మోసం అని చెప్పొచ్చు. బట్ మనకేంటంటే మీకు అట్లా ఉండదు. మనం ఇచ్చే బెనిఫిట్స్ ఏంటంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు టూ ఇయర్స్ వారంటీ అని చెప్పాము. మనకి ఈ మిషన్స్ కనుక టూ ఇయర్స్ వారంటీలో కనుక మనం తీసుకుంటే మీకు హై స్పీడ్ మిషన్ ఒకటి ఫ్రీగా ఇవ్వడం జరిగిద్ది. దాంతోపాటు పికో మిషన్ కూడా ఇవ్వడం జరిగిద్ది. దాంతోపాటు ఈ మిషన్కి అయితే మూడు మిషన్లు ఫ్రీగా వస్తాయి, like pico machine.
Okay
So two years warranty తీసుకుంటే ఈ మిషన్కి త్రీ మిషన్స్ వస్తాయి, high speed machine, pico machine and overlock machine.
Okay
ఇవన్నీ కూడా టూ ఇయర్స్ వారంటీ వస్తుంది. టూ ఇయర్స్ సర్వీస్ కాదండి, టూ ఇయర్స్ వారంటీ.
వారంటీ అనేది ఇస్తారు.
ఇంకొకటి ఏంటంటే మన త్రిబుల్ ఆర్ కంపెనీలో మీకు ఫ్యాషన్ డిజైనింగ్ కోర్స్ ఉంటుంది, ఓకేనా.
ఓకే
At the same time machines మాత్రమే కాదు, మన త్రిబుల్ ఆర్ కంపెనీలో మీకు మెటీరియల్, మనకి ఎంబ్రాయిడరీ మిషన్కి ఏదైతే మెటీరియల్ కావాలో ఆ మెటీరియల్ అంతా కూడా మనకి మన కంపెనీలోనే మనకి ఇక్కడ అవైలబుల్గా ఉండడం జరుగుతుంది. మీరు జస్ట్ ఫోన్ చేసి నాకు ఈ మెటీరియల్ కావాలి, ఈ మెటీరియల్ కావాలంటే సరిపోతుంది. మీరు ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం ఉండదు. మీకు ఫ్రీ డెలివరీ కూడా ఉంటుంది. More than two thousand rupees ఎవరైతే పర్చేస్ చేస్తారో వాళ్ళకి మీకు ఫ్రీ డె ఫ్రీ ట్రాన్స్పోర్ట్ కూడా మీకు ఉంటుంది. అది మనం ఇచ్చే ఇంకొక బెనిఫిట్. ఇప్పుడు వచ్చేసి మనకి మిషన్స్ గురించి చెప్తాను చూడండి. ఇది వచ్చేసి మనకి త్రిబుల్ ఆర్ కంపెనీలో ఉన్నటువంటి single head computer embroidery machine.
Okay ఆహా
Twelve needles ఉంటాయి, twenty by thirty two frame size వస్తుంది. ప్లస్ మీకు ఇంకో విషయం చెప్పాలి, మన త్రిబుల్ ఆర్ కంపెనీ మిషన్స్లో ఇంకోటి ఏంటంటే మనకి మిషన్స్ అనేవి చాలా అడ్వాన్స్డ్ అయినాయి. ఏం అడ్వాన్స్డ్ అయినాయి? ఇప్పుడు కనుక ఇప్పుడు వరకు ఓన్లీ మన త్రిబుల్ ఆర్ కంపెనీ మిషన్స్లో ఎంబ్రాయిడరీ వర్క్స్ మాత్రమే చేసాము. అట్లా కాకుండా మన ఫొటోస్ కనుక ఇచ్చేస్తే, మన ఫొటోస్ ఏవైతే మన ఫోన్లో ఉన్నాయో ఆ ఫోన్లో ఉన్న ఫొటోస్ని కనుక మన మిషన్కి ఇస్తే ఆ మిషనే మన ఫొటోస్ని స్టిచ్ చేస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్ మీకు చూపిస్తానండి. ఇప్పుడు ఇది ఫర్ ఎగ్జాంపుల్ ఈ మిషన్లో కనుక మన ఫోన్లో తీసుకున్న ఫోటో ఈ మిషన్కి ఇచ్చేసాం అనుకోండి,
లైక్ ఒక లోగో టైప్ లో కూడా స్టిచ్చింగ్ చేసేదానికి ఉంటుంది అంటున్నారు. ఓకే, ఫొటోస్ కూడా.
లోగోస్ ప్లస్ ఇప్పుడు ఉంది ఇది ఫోటో చూడండి, ఇది ఫోటో కదా.
ఓకే
ఈ ఫోటోను మన మిషన్కి ఇచ్చేసి మనం రన్ చేస్తే కనుక మనకి మిషన్ ఫొటోస్ కూడా మనకి స్టిచ్చింగ్ చేసేస్తుంది. సో ఇట్లా ఫోటో ఎంబ్రాయిడరీ కూడా మనం చేసుకోవచ్చు అనమాట మన మిషన్స్లో, అడ్వాన్స్డ్ మిషన్స్ అనమాట ఇవి, ఓకేనా.
ఓకే ఓకే
మనకి ఫొటోస్ ఎంబ్రాయిడరీస్ టైప్లో కూడా మనకు వస్తుంది, ఫొటోస్ కూడా చేసుకోవచ్చు.
ఓ
ఇట్లా నంబర్ ఆఫ్ అడ్వాన్ అడ్వాన్స్డ్ మిషన్స్ అనేది మన త్రిబుల్ ఆర్ కంపెనీలో మీకు అనేది అవైలబుల్గా ఉంటాయి. మళ్ళీ ఇంకొక విషయం ఏంటంటే మనకి ప్రైస్ అనేది బయట కంపెనీస్లో ఇచ్చే బెనిఫిట్స్తో కంపేర్ చేసుకుంటే మన త్రిబుల్ ఆర్ కంపెనీలో ఇచ్చే మిషన్స్ మనం ఇచ్చే బెనిఫిట్స్ తీసుకుంటే మీకు దగ్గర దగ్గర సుమారు ఇంచుమించుగా మీకు ముప్పై వేల నుంచి నలభై వేల వరకు డిఫరెన్స్ ఉంటుంది మనం ఇచ్చే బెనిఫిట్స్. మనం టూ ఇయర్స్ వారంటీ ఇస్తాము, టూ ఇయర్స్ సర్వీస్ ఇవ్వము, ఓకేనా.
ఓకే
మళ్ళీ మనం మగ్గం వర్క్ మేళాస్ అన్ని అవి ఇవి అరేంజ్ చేసి మీకు fifty thousand rupees scratch card ఇస్తామంటారు. అది కూడా మనకి ఓన్లీ మిషన్ ప్రైస్లో యాడ్ చేసి మీకు ఇస్తారు. మనం ఏంటంటే ఆ ఫిఫ్టీ థౌజండ్ రూపీస్ సంబంధించిన ఐటమ్స్ మనం ఇస్తాము. ఎట్లా మీకు ఇందాక చెప్పినట్టుగా మూడు మిషన్లు వస్తాయి. ఆ మూడు మిషన్లు కూడా అదే ప్రైస్లో మీకు దాంతోపాటుగా టూ ఇయర్స్ వారంటీ ఇచ్చి మిషన్స్ కూడా ఇవ్వడం జరుగుతుంది.
ఓకే
బయట మీకు ఎవరు కూడా ఇన్ని బెనిఫిట్స్ ఇచ్చే కంపెనీ కూడా మీకు ఎక్కడ లేదు. కావాలంటే మీరు ఫోన్కి కింద మీకు కనిపిస్తే నెంబర్కి ఫోన్ చేసి మీరు కనుక్కోవచ్చు, నో ప్రాబ్లం, తీసుకోవచ్చు.
ఫర్దర్ డీటెయిల్స్ అన్నీ కూడా మీరు తీసుకోవచ్చండి. అండ్ ప్రీవియస్గా కూడా మనం త్రిబుల్ ఆర్ కంపెనీ నుంచి ఆల్రెడీ ఒక వీడియో అయితే పోస్ట్ చేసామండి. అండ్ బెస్ట్ బెనిఫిట్స్ అయితే ఉంటాయి. అండ్ అలాగే ఇలా సింగిల్ హెడ్లో తీసుకున్నటువంటి ఒక మిషన్కి కూడా మీకు ఏంటంటే ఫ్రీగా త్రీ మిషన్స్ అనేది ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది. అండ్ అలాగే మీ అందరికీ కూడా తెలుసు, ఈఎంఐ ద్వారా మీరు బజాజ్ ఫైనాన్స్ కానివ్వండి, లేకపోతే ఏదైనా బ్యాంక్ లోన్ తీసుకోవాలన్నా కూడా కంప్లీట్ కొటేషన్ కానీ అండ్ లోన్ సపోర్ట్ కూడా ఉంటుందండి. సో వన్ బై వన్ అన్నీ కూడా మీకు అయితే క్లియర్లీ ఎక్స్ప్లెయిన్ చేస్తారు. ఇంకా ఫర్దర్ డీటెయిల్స్ కావాలి అనుకున్నట్లయితే Guntur బ్రాంచ్ నుంచి అయితే మన వీడియోని ఈరోజు పోస్ట్ చేస్తున్నామండి. సో బ్రాంచ్ అడ్రస్ అంతా కూడా డిస్క్రిప్షన్లో మీకు మెన్షన్ చేయడం జరుగుతుంది. హ్యాపీగా మీరు విజిట్ చేయొచ్చు. సార్, ఇప్పుడు ఇది ఫ్రేమ్లో ఎట్ ఏ టైంలో టూ హ్యాండ్స్ చేయొచ్చు, ఒకటే అవుతుంది కదా?
ఇది ఓన్లీ ఒక ఒకసారి ఒక హ్యాండ్ అవుతుంది మేడం.
ఓకే,
మీరు అడిగినట్టుగా at a time two hands చేయాలంటే కనుక ఇప్పుడు మనం చూస్తున్నాం కదా, two heads machine, double head machine అంటాం దీన్ని.
టూ హెడ్స్ ఉన్నవి తీసుకోవాలి. okay
ఈ మిషన్లో మనకి at a time two hands వచ్చేస్తాయి. సో ఈ మిషన్ మనం టైం సేవర్ మిషన్ అంటాము.
ఓకే,
ఎందుకంటే సింగిల్ హెడ్ అనుకోండి, రెండు హెడ్స్ రెండు హ్యాండ్స్ రెండు సార్లు వేయాల్సి వస్తుంది.
ఎట్ ఏ అవును, అండ్ నెక్ కూడా అయిపోతుంది.
ఇది నెక్ కూడా అయిపోతుంది. ఇది టూ హ్యాండ్స్ని కూడా ఒకసారి వేస్తుంది కాబట్టి దీన్ని టైం సేవర్ మిషన్ అంటాము.
ఓకే ఓకే ఓకే
ఎక్కువ బిజినెస్ ఉన్న వాళ్ళకి, ఎక్కువ ఇంకా కమర్షియల్గా బొటిక్, పెద్ద పెద్ద బొటిక్స్ ఉన్న వాళ్ళకి ఈ డబుల్ హెడ్ మిషన్ అనేది చాలా యూస్ఫుల్ అవుతుంది.
ఓకే, తక్కువ టైంలో ఎక్కువగా వర్క్ చేసుకునే దానికి మీకు వర్క్ అవుతుందండి.
అట్లానే ఎక్కువ వర్క్ చేయొచ్చు. ఎస్ మేడం, అవును అవును. మీరు అన్నట్టుగా ఈఎంఐ గురించి చెప్పారు కదా, మనకి ఈఎంఐ ఫెసిలిటీ కూడా ఉంది. అది కూడా మీకు ఫోన్ చేస్తే కనుక మీకు ఫర్దర్ details అన్నీ కూడా మీకు చెప్పడం జరుగుతుంది.
Further details. ఓకే
ఓకేనండి. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే మీకు మిషన్స్ అయితే మనకి అడ్వాన్స్డ్ మిషన్స్ ఉంటాయి with photo embroidery, photo embroidery కూడా కలిపి వస్తాయి. ఓకేనా.
okay
ఇంకోటి మీకు మిషన్స్ చూస్తే మన మిషన్స్ అన్నీ కూడా single head machines, twelve nighties, twenty by thirty two universal frame size అనమాట. ఇది ఎవరైనా ఈ machines వాడతారు.
okay
ఇన్ కేస్ ఫర్దర్గా మీకు ఇదే కాకుండా ఇంకా టాప్ మోడల్ మిషన్ ఉంది, దానికి టూ ఫ్రేమ్స్ వస్తాయి. లైక్ ఇది ట్వంటీ బై థర్టీ టూ కదా, ఇంకొకటి పెద్ద ఫ్రేమ్ వస్తుంది ట్వంటీ బై ఫార్టీ ఎయిట్. అది ఏం చేస్తాము, అది యూజ్ చేసుకొని మనకి నైటీస్ కానీ డ్రెస్సెస్ కానీ లెహెంగాస్ కానీ వాటికి కూడా సింగిల్ ఫ్రేమ్లో మనం అనేది వర్క్ చేసుకోవచ్చు.
okay okay okay
అదేంటంటే ఇంకా ఈ ఆ మిషన్కి ఈ ఫ్రేమ్ వస్తుంది, ఇది thirty two twenty by thirty two. ఆ మిషన్కి ఏంటి twenty by forty two, two frames వస్తాయి, ఒకటే మిషన్ బట్ టూ ఫ్రేమ్స్ అట్లా అనమాట.
okay
మనకి ఎలా కావాలన్నా సరే ఆ టైప్లో మనకు మిషన్స్ ఉన్నాయి, అవైలబుల్గా ఉన్నాయి. మీరు ఫోన్ చేస్తే మీకు ఫర్దర్గా డీటెయిల్స్ అనేది ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది.
okay
ఇంకొకటి not only single head double head కాదండి, మల్టీ హెడ్ మిషన్స్ కూడా మీరు కనుక చెప్తే మేము అనేది ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. మల్టీ హెడ్ అంటే మీరు నాలుగు హెడ్లు కావచ్చు, ఐదు కావచ్చు, పది కావచ్చు, ఇరవై కావచ్చు, ముప్పై కావచ్చు. మల్టీ హెడ్స్ కావాలన్నా సరే మన త్రిబుల్ ఆర్ కంపెనీలో మీరు కనుక ఆర్డర్ చేస్తే కనుక మీకు ఎన్ని హెడ్స్ కావాలన్నా అన్ని హెడ్స్ అనేది మీకు ప్రొవైడ్ చేయడం జరుగుతుందండి. అది కూడా మనకి ఇచ్చే ఇంకో బెస్ట్ బెనిఫిట్, బెస్ట్ ఇంకా మన సర్వీస్ అనమాట మన త్రిబుల్ ఆర్ కంపెనీ నుంచి.
okay okay
next ఇదే కాకుండా మన త్రిబుల్ ఆర్ కంపెనీలో సర్వీస్ గురించి చెప్పాలంటే మనకు ఒక ఐవీఆర్ నెంబర్ని ప్రొవైడ్ చేయడం జరుగుతుంది.
okay
IVR నెంబర్లో మన త్రిబుల్ ఆర్ కంపెనీలో మనకి ఏవైతే సర్వీసెస్ ఉన్నాయో ఆ సర్వీస్ అన్నింటిని కూడా మీరు ఆ నెంబర్కి ఫోన్ చేసి మీరు ఫర్దర్గా కనుక్కోవచ్చు. ఇప్పుడు మీకు మిషన్ ప్రాబ్లం వచ్చింది అనుకోండి, మిషన్ ప్రాబ్లం డిపార్ట్మెంట్కి వెళ్ళిపోతుంది. ఇంకొకటి మిషన్ గురించి ఎంక్వైరీ చేయాలనుకోండి, మిషన్ ఎంక్వైరీ డిపార్ట్మెంట్కి వెళ్ళిపోతుంది. అట్లా ఎవ్రీథింగ్ కూడా మీకు చాలా ఈజీగా అనేది మీకు సిస్టమ్ అనేది మనం రెడీ చేయడం జరిగింది. మీకు అంతా కూడా చాలా యూజర్ ఫ్రెండ్లీగా ఉంటుంది మన సిస్టమ్ అంతా కూడా. అదొక బెనిఫిట్ మీకు ఇట్లా.
okay.
ఇంకొకటి ఏంటంటే డిజైన్స్ వచ్చేస్తే కనుక డిజైన్స్ అనేది మీకు చాలా అడ్వాన్స్ డిజైన్స్ ఉంటాయి. అవి కాకుండానే మీకు మనకి బుక్స్, లేటెస్ట్ బుక్స్, మనకి డిజైనింగ్ డిపార్ట్మెంట్ కూడా ఉంది మన త్రిబుల్ ఆర్ కంపెనీలో. మీకు ఎప్పటికప్పుడు కూడా అడ్వాన్స్డ్ డిజైన్స్ అనేది మీకు ప్రొవైడ్ జరుగుతుంది.
ఓకే.
ఇట్లా ఇవన్నీ కూడా మన త్రిబుల్ ఆర్ కంపెనీ వాళ్ళు, మన డిజైనింగ్ టీము చూడండి
సో ఎప్పటికప్పుడు లేటెస్ట్గా ఉన్నటువంటి డిజైన్స్ అనేది మీకు ఎప్పటికప్పుడు కూడా ఇలా బుక్స్గా ప్రొవైడ్ చేయడం జరుగుతుందండి.
ఇట్లా.
అండ్ అలాగే కంప్లీట్ అంతా కూడా మెటీరియల్ అంతా కూడా వీరే ప్రొవైడ్ చేయడం జరుగుతుంది అనమాట.
అవును మేడం,
అండ్ అలాగే వీరి దగ్గర వచ్చేసరికి ప్రజెంట్ మంచి ఆఫర్ అయితే రన్ అవుతుందండి. హ్యాపీగా మీరు పర్చేస్ చేసుకోవచ్చు. ఓన్లీ హౌస్లో ఉన్నటువంటి ఉమెన్సే కాదండి, అండ్ వర్కర్స్, జాబ్ హోల్డర్స్ కూడా, అండ్ జాబ్ చేస్తూ అండ్ మేము పార్ట్ టైమ్గా ఇలా చేయాలి, మాకు ఇంట్రెస్ట్ ఉంది అని ఇన్కమ్కి అదర్ సోర్సెస్గా కూడా మీరు యూజ్ చేసుకోవచ్చు అండి.
అవును మేడం, ఎస్ నిజంగానే పార్ట్ టైమ్గా కూడా చేసుకున్న వాళ్ళు కూడా మన దగ్గర కస్టమర్స్ ఉన్నారు.
హ్యాపీగా మీరు. అవును,
మార్నింగ్ సిక్స్ వరకు వాళ్ళు ఏదో జాబ్స్ ఉంటాయి, జాబ్స్ అయిపోయిన తర్వాత రిమైనింగ్ టైము వన్ అవర్ పట్టిందంటే ఇంటికి వచ్చేస్తాము. ఆ తర్వాత నుంచి మేము వర్క్ చేసుకుంటాము. అట్లా మన దగ్గర కస్టమర్స్ కూడా ఉన్నారు. అట్లా పార్ట్ టైం కూడా చేసుకోవచ్చు. టైలర్స్కి చాలా ఉపయోగపడుద్ది టైలరింగ్.
ఎస్, ఎవ్వరూ లేరు.
ఇప్పుడు ఎవరు ఎంబ్రాయిడరీ వర్క్ లేకుండా ఎవరు స్టిచ్చింగ్ ఇవ్వట్లేదు.
అవునవును,
సో కంపల్సరీగా టైలరింగ్ ఉన్న వాళ్ళకి చాలా అడ్వాంటేజ్. అమౌంట్ ఇబ్బందిగా ఉంటే కనుక ఈఎంఐలో కూడా మనం ప్రొవైడ్ చేస్తున్నాము. ఆ ఫెసిలిటీ కూడా ఉంది, దాన్ని కూడా యూజ్ చేసుకోవచ్చు తప్పకుండా.
ఓకే, సూపర్ అండి. అండ్ అలాగే చక్కగా నవే డేస్ ఏంటంటే ఎంబ్రాయిడరీ వర్క్ లేనిది ఎక్కడా కూడా మనము ఒక డ్రెస్ అయినా శారీస్ అయినా వేర్ చేయట్లేదు. బట్ ఇలాంటి ఫ్యాబ్రిక్ని మనం బయట పర్చేస్ చేయొచ్చు. బట్ ఏంటంటే ఆ షేడ్స్ అనేది కొంచెం డిఫరెన్స్ వస్తుంది. అలా కాకుండా మనం చక్కగా ఇలా ఎంబ్రాయిడరీకి ఇవ్వడం జరుగుతుంది. అండ్ దీన్ని మనం మంచిగా ఇన్కమ్ సోర్స్గా కూడా మీరు తీసుకోవచ్చండి. ఓన్లీ మీకు ఎంబ్రాయిడరీ వర్కే కాదండి, కంప్యూటర్ వర్క్ మాత్రమే కాదు, అండ్ మనకు మగ్గం వర్క్ ఇలాంటివి కూడా మీకు అప్డేటెడ్ వర్షన్స్ అయితే వస్తూనే ఉన్నాయి. అండ్ ఇక్కడ వచ్చేసరికి కంప్లీట్ మిర్రర్ వర్క్స్ చూస్తున్నారు కదా. సో బ్యూటిఫుల్ వర్క్స్ అనేది మనం ఓన్గా కస్టమైజేషన్ చేసుకోవచ్చండి. ఇంకా మీరు బిజినెస్ స్టార్ట్ చేయాలి అనుకున్న వారు ఎవరైనా కూడా ఇంకా మీరు ఏ మిషన్ తీసుకోవాలి అన్న ఆలోచనలో కనుక ఉన్నట్లయితే త్రిబుల్ ఆర్ is best అని చెప్తున్నారు. ఎందుకంటే వీరిస్తున్నటువంటి అవకాశం అనేది బయట కంపేర్ చేసినట్లయితే అలాంటి ఆ ఫెసిలిటీస్ అనేది అవైలబుల్గా లేవు.
ఎస్ మేడం, మళ్ళీ ఒకసారి మనం ఇచ్చే బెనిఫిట్స్ షార్ట్ కట్స్లో చెప్తాను.
ఓకే,
మనం టూ ఇయర్స్ సర్వీస్ కదండి ఇచ్చేది, టూ ఇయర్స్ వారంటీ ఇస్తాం.
వారంటీ ఇస్తున్నారు.
వారంటీలో మీకు స్పేర్ పార్ట్స్, సర్వీస్ అంతా కూడా మీకు కవర్ అవుతుంది. సర్వీస్లో మీకు ఏం కవర్ అవ్వవు, ఓన్లీ సర్వీస్ ఉంటే మాత్రమే ఉంటుంది. ఓకేనా? దాంతోపాటుగా మనకి స్క్రాచ్ కార్డ్ ఆఫర్ ఉండదు. స్క్రాచ్ కార్డ్లో మీకు ఒక్కొక్క దాంట్లో five thousand rupees, ten thousand rupees, two thousand rupees worth సంబంధించిన బై లక్ రావచ్చు.
by luck మనది ఎంత అయితే అంత అనుకుంటాము.
ఎప్పుడు వందలో ఒకరికి రావచ్చు, బట్ మనది అట్లా కాదు.
ఎస్,
మనం ఏదైతే అమౌంట్ ఉందో ఆ అమౌంట్కి అంతే వర్తున్న ప్రొడక్ట్స్ మనం ఇవ్వడం జరుగుతుంది. ఎట్లా అంటారా, మీకు చెప్పినట్టుగా మిషన్స్ మన త్రీ మిషన్స్ ఉన్నాయి. ఆ త్రీ మిషన్స్ ప్లస్ మన computer embroidery machine plus two years warranty. ఓకేనా? ఇవన్నీ కూడా మనం అనేది ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. మీకు బయట ఉన్న మార్కెట్లో ఉన్న మిషన్స్, వేరే కంపెనీ మిషన్స్కి ఇవన్నీ కూడా ఈ ప్రైస్కి అనేది ఎవరెవరు కావాలంటే కనుక మీరు ఎంక్వైరీ చేసుకోవచ్చు. Minimum fifty thousand rupees difference అనేది ఉంటుంది.
ఓకేనా మేడం? అదొక బెనిఫిట్. ప్లస్ సర్వీస్ వచ్చేసి మీకు ఐవీఆర్ నెంబర్ ఉంటుంది. ఐవీఆర్ నెంబర్ కాల్ చేస్తే కనుక మీకు సర్వీస్ అనేది మీకు సంబంధించి మీకు ఇబ్బంది లేకుండా మీకు twenty four to forty eight అవర్స్లో మీ ప్రాబ్లం అనేది సాల్వ్ చేయడం జరుగుతుంది. ఇంకొకటి మీకు ట్రాన్స్పోర్ట్ ఆల్ ఓవర్ ఇండియా కూడా ట్రాన్స్పోర్ట్ ఫ్రీగా ఇస్తున్నటువంటి కంపెనీ కూడా మన త్రిబుల్ ఆర్ కంపెనీ అండి. ప్లస్ ట్రైనింగ్ విషయం అయినా సరే, నెక్స్ట్ ఇన్స్టాలేషన్ డెమో ఏదైనా సరే కూడా మీకు అంతా కూడా అండర్ ఫ్రీ ఆఫ్ కాస్ట్లోనే ఉంటుంది. మీకు ఏదైతే మన మిషన్ ప్రైస్ ఉంటుందో అదే ప్రైస్కి. నెక్స్ట్ ఈఎంఐ ఇస్తున్నాము. ఓకేనా మేడం? ఈఎంఐ కూడా ప్రొవైడ్ చేస్తాము. అదేవిధంగా ట్రైనింగ్ మీకు అర్థమయ్యేంత వరకు కూడా మన టెక్నికల్ టీం కానీ మన సర్వీస్ టీం కానీ మీకు ఎప్పుడు కూడా అందుబాటులో ఉంటారండి. ఇది కూడా మనం ఇచ్చే the best service.
okay, చక్కగా సపోర్ట్ చేయడం జరుగుతుందండి.
Yes madam.
అండ్ మనం ఏంటంటే మిషన్ కొనడమే కొంటేనే పని అయిపోతుందని కాదు కదా. సో ఇలాంటి వర్క్ ఎలా మనము నీట్గా నీట్గా మంచి ప్రాపర్గా చేయాలి, ఇలాంటి థ్రెడ్స్ అనేది కొన్ని కొన్ని అలా మిస్టేక్స్ లేకుండా ఎలా చేయాలి, అండ్ అలాగే ఈ డిస్ప్లే అవుతున్నటువంటి ఈ మోడల్ని కూడా మనము ఎలా మనము ఆపరేట్ చేయాలి అనేది కూడా కంప్లీట్ త్రిబుల్ ఆర్ టీమ్ ఎవరైతే ఉన్నారో టెక్నికల్ టీమ్ అనేవాళ్ళు వీరందరూ కూడా మనకు చక్కగా సపోర్ట్ చేయడం జరుగుతుందండి. అండ్ అలాగే బయట లోన్స్ కోసం ట్రై చేసి మాకు కొంచెం ఇబ్బందిగా ఉందండి, లోన్స్ రాలేదు, అలా ఏదైనా మీకు డౌట్స్ ఉన్నా కూడా ఒకసారి కాంటాక్ట్ చేయండి. సో మీకు ఏదైనా బెస్ట్ సపోర్ట్ ఏదైనా ఇవ్వాలి అనుకున్నట్లయితే తప్పకుండా త్రిబుల్ ఆర్ నుంచి ఆ సపోర్ట్ అనేది ఇవ్వడం జరుగుతుందండి.
చూడండి, ఇట్లా మనకి ఫోటో embroidery కూడా మనకి ఇట్లా యాక్యురేట్గా మంచి ఫినిషింగ్ అనేది రావడం జరుగుతుంది.
Photo embroidery, okay,
సో ఈ మిషన్ ఈ ఫోటో వచ్చేసి మనకి ఈ మిషన్ మీద రన్ చేసిన ఫోటో అండి.
excellent అండి, అసలు చాలా బాగుంది చూడొచ్చు.
ఓకేనా?
ఓకే ఓకే
సో మీకు కొటేషన్ కావాలన్నా సరే మనకి కొటేషన్ కూడా మీకు అరేంజ్ చేస్తాము. అట్ the same time ఈఎంఐలో కూడా మీకు సపోర్ట్ చేస్తాము, మీకు హెల్ప్ చేస్తాం మేడం.
ఓకే, చక్కగా ఇలాంటి ఫ్రేమ్స్ కనుక పెట్టుకున్నట్లయితే బర్త్డేస్కి, వెడ్డింగ్ డేస్కి కూడా మీరు చక్కగా డిజైన్ చేస్తా, అంటే ఓన్లీ బ్లౌజ్ పీసెస్కి, డ్రెస్సెస్కి, శారీస్కి ఇలానే కాదండి, ఇలాంటి ఆఫర్ కూడా మీరు అంటే మా దగ్గర ఈ సర్వీస్ కూడా అవైలబుల్గా ఉంటుంది అని పెట్టుకోవచ్చు అనమాట. ఇప్పుడు ఏంటంటే టైలరింగ్ నేర్చుకున్న వారు ఒక్కరే ఇది కొనుక్కోవాలి, వాళ్ళకి మాత్రమే బెనిఫిట్ అనే టైంలో అసలు లేదండి. సో వర్కింగ్ ఉమెన్స్ అయినా అండ్ జాబు అంటే మామూలుగా ఇంట్లో ఉంటున్నటువంటి హౌస్ వైఫ్స్ అయినా ఎవరైనా కూడా హ్యాపీగా ఇలాంటి మిషన్ అనేది తీసుకొని మీ బిజినెస్ని డెవలప్ చేసుకోవచ్చు. సో మిస్ చేసుకోవద్దు ఎవరు కూడా. అండ్
ఒక విషయం మేడం, ఇప్పుడు నేను చెప్పిన బెనిఫిట్స్ కానీ నేను చెప్పిన విషయాలన్నీ కూడా మీరు నిజంగా నిజమా కాదా అనుకుంటే కనుక తప్పకుండా స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి ఫోన్ చేసి మీకున్న డౌట్స్ అన్నీ కూడా క్లారిఫై చేసుకోవచ్చండి. అందరికీ ఒకసారి thank you.
Okay, thank you so much అండి. నిజంగా ఫుల్ సపోర్ట్ అయితే త్రిబుల్ ఆర్ నుంచి వస్తుంది. ఎందుకంటే ప్రీవియస్ వీడియోస్లో మనం ఆల్రెడీ చేసామండి, మిషన్ క్లియర్లీ ఎక్స్ప్లెయిన్ చేసాము. ఆల్మోస్ట్ అందరికీ ఒక ఐడియా ఉంటుంది, ఇది ఎలా వర్క్ చేస్తుంది, ఇలా మనకు జరీ వర్క్ ఎలా వచ్చింది, థ్రెడ్ వర్క్ ఎలా వచ్చింది, అండ్ డబుల్ హెడ్ అంటే ఏంటి, సింగిల్ హెడ్ అంటే ఏంటి, ఈ డిస్ప్లేలో ఎలా ఉంటుంది, ఇవన్నీ కూడా తెలుసు. బట్ మీకు బేసిక్గా ఏదైతే ఇంటిమేషన్ చేయాలి అనుకున్నారో ఇన్ఫర్మేషన్ అనేది అదంతా కూడా మీకు పాస్ చేయడం జరిగింది. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తప్పకుండా స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్నటువంటి నంబర్ ద్వారా కాంటాక్ట్ చేయండి. ఇంకా Guntur అడ్రస్ అనేది కూడా మీకు డిస్ప్లే డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరుగుతుందండి. హ్యాపీగా కాంటాక్ట్ చేయండి. ఇదండి ఈరోజు వీడియో, మీకు తప్పకుండా యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. మరొక సూపర్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you so much for watching.